Hello friends, welcome back to our channel. ఇండియానే world number one. Russia Ukraine war జరుగుతున్న, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య వార్ జరుగుతున్న ఇండియన్ ఎకానమీ స్ట్రాంగ్గానే నిలబడింది. అమెరికా, యూరోప్లో బ్యాంకింగ్ సంక్షోభం తలెత్తుతున్న భారత్పై పడే ఎఫెక్ట్ ఏమీ లేదు. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం వస్తున్న ఇండియన్ ఎకానమీ ఎప్పట్లాగే ఫుల్ స్ట్రెంగ్త్తో ఉండబోతోంది. ఓవైపు అమెరికా సహా యూరోప్ దేశాలన్నీ డీలా పడుతున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం ప్రపంచంలో ఇండియా మాత్రమే స్ట్రాంగ్గా ఉంది. అందుకే ఇండియానే వరల్డ్ గ్రోత్ సెంటర్ అని ఐఎంఎఫ్ కితాబిచ్చింది. రీసెంట్గా ఐఎంఎఫ్ రిలీజ్ చేసిన వరల్డ్ జీడిపి ఎస్టిమేషన్ టేబుల్లో ఇండియా ఫస్ట్ ప్లేస్లో ఉంది. అంతా ఇంత అని చెప్పుకుంటున్న చైనా కూడా ఇండియా కంటే కిందనే ఉంది. ఇప్పటికిప్పుడు ప్రపంచంలో ఏ రెండు దేశాల మధ్య యుద్ధం వచ్చినా, ప్రపంచ దేశాల్లో బ్యాంకులు కుప్పకూలినా, ఆర్థిక మాంద్యం విజృంభించినా ఇండియాకు ఏమీ కాదని తేల్చి చెప్పింది. రెసిషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్న దేశాల్లో డెబ్బై ఐదు శాతం ప్రొబబిలిటీతో బ్రిటన్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. అమెరికాలో ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశం అరవై ఐదు శాతం ఉంది. అసలు ఇండియాను రెసిషన్ తాకనే తాకదని బ్లూంబర్గ్ గ్రాఫ్ చెబుతోంది. అటు కెనడాలో రెసిషన్ రావడానికి అరవై శాతం అవకాశం ఉందని చెప్పింది. జర్మనీలో ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశాలు అరవై శాతం ఉన్నాయని ఈ గ్రాఫ్ చెప్తున్నా ఆల్రెడీ జర్మనీ రెసిషన్లోనే ఉంది. ఇక ఐఎంఎఫ్ విడుదల చేసిన గ్రాఫ్లో వివిధ దేశాల జీడిపిలో ఇండియానే నెంబర్ వన్. ఇండియా ఈసారి ఐదు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధి రేటుతో వరల్డ్ నెంబర్ వన్గా ఉంటుందని ఐఎంఎఫ్ అంచనా వేసింది. చైనా గ్రోత్ రేట్ ఐదు పాయింట్ రెండు శాతంగా ఉంటుందని అంచనా. యూరోజోన్లో సున్నా పాయింట్ ఎనిమిది పర్సెంట్ గ్రోత్ ఉండబోతోంది. ఆశ్చర్యంగా రష్యా సున్నా పాయింట్ ఏడు శాతం గ్రోత్ రికార్డ్ చేయబోతోంది. అమెరికా జీడిపి గ్రోత్ ఒకటి పాయింట్ ఆరు శాతానికే పరిమితం కానుంది. కెనడా గ్రోత్ రేట్ ఒకటి పాయింట్ ఐదు శాతం నమోదు చేస్తే జర్మనీ నెగిటివ్ గ్రోత్ నమోదు చేస్తోందని తన గ్రాఫ్లో తెలిపింది. అడ్వాన్స్డ్ ఎకనామీస్లో తొంభై పర్సెంట్ కంట్రీస్ గ్రోత్ రేటు తగ్గుతుందనేది ఐఎంఎఫ్ అంచనా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.